ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీ మకరైకటాక్షైః వైదగ్ధ్యవర్ణకుచకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచంచరీకర సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన స్వామికి నమస్కారం. ఈనాడు ఈనాడు భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృపాకటాక్ష వీక్షణం చేత మనం ఇంతట పరమ పవిత్రమైనటువంటి క్రతువుని నిర్వహించుకుంటూ, ఎందుచేత అంటే దేవాలయం అత్యంత సనాతనమైనటువంటి ఆలయం. అసలు ఈ ఆలయ పరిసరం, ఈ ప్రాంగణం ఇందులోకి రాగానే ఎంతటి వారికైనా సరే ఏదో తెలియనటువంటి ఒక అవ్యాజమైన ప్రశాంతతని అనుభవిస్తారు. ఇదిగో అటువంటి ఆలయం. ఎందుచేత అంటే చూడండి, ఒక్కసారి చూస్తే ఆ రావి చెట్టు, అనేక గోపురాలు, అమ్మవారు, పక్కన ఆ రామలింగేశ్వర స్వామి వారు, దానికి తగ్గట్టుగా ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ మూడు దేవాలయాలు, ఒక చక్కటి కళ్యాణ మండపం, ఇంతమంది భక్తులు. ఏదో తెల్లవారేసరికి ఆ మంచు ఇంకా కొద్దిగా పడుతూ ఆ మంచు తెరలు విచ్చుకుంటూ ఉండగా నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరి అని మైల్డ్గా ఆ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రం వినపడుతుంటే ఎదురుగుండా కోనేటిలో సూర్యుని యొక్క కిరణముల సంస్పర్శము చేత ఆ పద్మములు అరవిరిసి కనపడుతుంటే ఒక దివ్యమైనటువంటి సన్నివేశం. ఎందుకంటే నిన్న ఇవాళ కొద్దిగా ఉదయం ఈ ఆలయంలోకి రావడంలో ఏదో తెలియనటువంటి ఒక అవ్యాజమైన ప్రశాంతతని, ఆనందాన్ని అనుభవించాం. ఇదిగో అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆలయ ప్రాంగణం ఈ ఆలయ ప్రాంగణం. అందున మాఘమాసంలో, ప్రత్యేకించి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ జరుగుతున్నటువంటి ప్రతిష్టల సమయంలో, అందున ప్రతిష్ట జరగడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. మన దృష్టిలో విగ్రహారాధనము కానీ ఆ విగ్రహములు కానీ వాటిని కేవలము విగ్రహములుగా చూడరు. వాటికి ఒక్కొక్క ఆవాసం చేయించి ఆ కళలు తెప్పించి చిట్ట చివర ఆ కనులకి అడ్డంగా ఉన్నటువంటి పదార్థాన్ని తొలగించి ఆ స్వామివారు ఆ కన్నులు విప్పి దర్శనాన్ని ఇస్తారు. అయితే ప్రతిష్ట పూర్తయిన తర్వాత ఇక్కడ పూర్ణాహుతి చేసి స్వామి దర్శనం ఇవ్వడం ప్రారంభిస్తారు. ఆ కింద చక్రములను అమరుస్తారు. ఆ బీజాక్షర సంపుటీకరణము జరిగినటువంటి చక్రములలోంచి ఆ శక్తి ఉత్పాదనమై అది ఆ విగ్రహములలోకి ప్రసరిస్తుంది. చంద్రశేఖర పరమాచార్యుల వారు దీని మీద విశేషమైనటువంటి వ్యాఖ్యానాలు అందించారు. వీటిని అన్నింటినీ ఏరియల్ తోటి, డైనమో తోటి, లైట్ తోటి పోల్చి మళ్ళీ ఇది స్వరయుక్తంగా చదివినప్పుడు ఆ చక్రాలు ఎలా శక్తిని పుంజుకుంటాయో, స్వరము తప్పి అక్కడ మంత్రాన్ని చదివితే ఆ చక్రంలో ఉండేటటువంటి శక్తి ఎలా క్షీణించిపోతుందో, మళ్ళీ దేవాలయాలకి ఆ సంప్రోక్షణం ఎలా చేస్తారో, ఇవన్నీ మహానుభావుడు చంద్రశేఖర పరమాచార్యుల వారు తన జీవితకాలంలో ఎన్నో దేవాలయాలకు ఇటువంటి సేవలు చేసి ఉన్నారు. ఇదిగో అటువంటి పరమ పవిత్రమైనటువంటి క్రతువు నడుస్తోంది. నడుస్తుండగా ఇవాళ రెండవ రోజు ఉపన్యాసంలోకి ప్రవేశించి ఎన్నడూ లేని రీతిలో ఒక కొత్తదనం. ఎందుకంటే ఒక రోజు ఉపన్యాసంలో మూడు సబ్జెక్టులు అలా ఎప్పుడూ జరగలేదు. కానీ ఇవాళ అనుకోకుండా అలా జరిగింది. కానీ అది కూడా పరమాత్మ యొక్క శాసనం. కానీ అలా చెప్తే కానీ సమగ్రత రాదు. ఎందుకంటే ఇక్కడ మూడు మూర్తులు ప్రతిష్ఠింపబడుతున్నాయి కనుక ఒకటి మూడు ఎలా అయింది, మూడు ఒకటిలోకి ఎలా వస్తుంది, అదొక కొత్త చిత్రమైనటువంటి సబ్జెక్టు. అందుకని ఆ దాని గురించి తొందరగానే ప్రారంభం చేసేస్తాను. ఆ ముఖ్యంగా నిన్నటి రోజున ఆదిత్య హృదయ స్తోత్రాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఆ ఆదిత్య హృదయ స్తోత్రం పూర్తయినది అని అనిపించుకుంటే రెండవ స్తోత్రం, రెండవ రకమైనటువంటి ఉపన్యాసంలోకి ప్రవేశించవచ్చు. నిన్నటి రోజున మీకు ఆ సూర్యనారాయణమూర్తి యొక్క గుణములను కొన్నింటిని, ఆయన యొక్క తేజస్సుకు సంబంధించినటువంటి విశేషములతో కూడిన నామములను కొన్నింటిని పొందుపరచి కేవలం ముప్పై ఒక్క శ్లోకములలో ఆదిత్య హృదయం అనేటటువంటి పేరుతో వాల్మీకి మహర్షి ఎంత గొప్ప జ్ఞానాన్ని మనకు అందించారో, ఆ సౌరశక్తిలో ఎంతటి గొప్ప శక్తి నిండి నిబిడీకృతమైందో, ఆ కిరణములు తగిలినంత మాత్రం చేత జ్ఞా జ్ఞానము ఎలా ఉత్పన్నమవుతుందో, మనిషి లోపల శక్తిని ఎలా పుంజుకుంటాడో, ఈ సమస్త సృష్టి స్థితి లయ గతులు అన్నీ కూడా సూర్యనారాయణమూర్తి యొక్క పథము ఆయన నడక చేత ఎలా ఆధారపడి ఉన్నాయో ఒక్కొక్క నామములో నిక్షిప్తము చేసి వివరణ చేసి ఉన్నారు. ఆ పదిహేనో శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక చిత్రమైన మాట అంటారు, ద్వాదశాత్మన్ నమోస్తుతే అని ఒక మాట అంటారు. అది తీసుకొచ్చి పదిహేనో శ్లోకంలో అన్నారు. ఎందుకని అంటే మూడో శ్లోకం దగ్గరికి వెళ్ళేసరికి ఆదిత్య హృదయం పుణ్యం అని ప్రారంభమైంది. ఆ ఆదిత్య హృదయం పుణ్యం అన్నటువంటి శ్లోకం దగ్గర నుంచి కానీ లెక్క కట్టినట్టయితే ద్వాదశాదిత్యుల యొక్క విశేషములు అందులో వర్ణింపబడ్డాయి. అందుకని మళ్ళీ ఆదిత్య హృదయం అనేక రకాలైన లెక్కల్లో పెడుతుంది.
ఆ ఉన్న ముప్పై ఒక్క శ్లోకాల్లో మళ్ళీ తొమ్మిది శ్లోకాలను ఒక రకంగా, తొమ్మిది శ్లోకాలను ఒక రకంగా తీసేస్తారు అందులోంచి. అంటే అందులో ఫలశ్రుతి శ్లోకములు, ఆదిత్య హృదయాన్ని మనకి పరిచయం చేసిన శ్లోకాలు, నామాలు చెప్పిన శ్లోకాలు అని వీటిని లెక్క కట్టి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిదింటిని తీస్తారు. పద్దెనిమిది శ్లోకములను తీస్తే మళ్ళీ మిగిలినటువంటి శ్లోకాలకి లెక్కలు కడితే పన్నెండు శ్లోకాలు ద్వాదశాదిత్యుల్ని చూపిస్తాయి. ఆ ద్వాదశాదిత్యుల యొక్క వర్ణన చేసినటువంటి శ్లోకంలో పదిహేను శ్లోకంలోకి వచ్చేటప్పటికీ ద్వాదశాత్మన్ నమోస్తుతే అంటారు. అంటే అక్కడ పూర్తయింది పన్నెండుగురు రూపముగా ఉన్నటువంటి ఆదిత్యుల యొక్క స్వరూపాన్ని వర్ణన చేయడం పూర్తి చేశారు. ఈ లెక్కలు ఎలా పెడతాయి, ఆ నామాలన్నింటికీ సంపూర్ణమైనటువంటి వివరణ ఏదైనా మరొక నాడు పరమే పరమేశ్వరుడు అనుగ్రహించిన నాడు తప్పకుండా చేస్తాను. కానీ ఒకదానితో ఒకటి గుచ్చి ఇంచుమించు ఒక మాల కింద, మాలికా వ్యాఖ్యానం కింద నిన్నటి రోజున చేసి ఉన్నాను. ఇంకా తరువాత నమక స్తోత్రం కింద చేస్తారు. ఈ నమక స్తోత్రం కింద చేయడంలో ఉన్నటువంటి ఉద్దేశం అంజలి ఘటించడం. ఇక్కడి వరకు మీరు సూర్యనారాయణమూర్తి యొక్క వైభవాన్ని తెలుసుకుంటారు. ఇక ఇక్కడి నుంచి రెండు చేతులు కైమోర్చి శిరస్సుని తాటించి అంజలి ఘటిస్తారు. స్వామి ఇంతటి వాడివయ్యా, నీకు నమస్కరిస్తున్నానంటారు. అందుకని నమస్తేయస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ అని నమకం ఎలా పెడుతుందో అలా ఇక్కడికి వచ్చేటప్పటికి నమక స్తోత్రం ఎలా పెడుతుందో అలా పెడుతుంది. అందుకని ఈ చెప్పడంలో నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః అని నమకం పడుతూ ఉంటుంది, నమస్కారం చేస్తుంటారు. కానీ మళ్ళీ ఇందులో అంతర్గతంగా వ్యాఖ్యానం చాలా ఉంటుంది. నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః. ఉదాహరణకి మీకు ఆ శ్లోకం దాన్ని ఒక పాదం చూపిస్తాను. ఆ పూర్వాద్రిలో సూర్యుడు ఉదయించేటటువంటి కొండకి నమస్కారం, పశ్చిమాద్రిలో సూర్య భగవానుడు అస్తమించేటటువంటి కొండకి నమస్కారం. ఏమంటే నిన్నటి రోజున ఏమన్నాం, అసలు సూర్యుడికి ఉదయం లేదు, సూర్యుడికి అస్తమయం లేదన్నాం. మరి నిన్న ఉదయాస్తమయాలు లేవని చెప్పి ఇవాళ ఉదయిస్తున్నటువంటి సూర్యుడు ఉన్నటువంటి కొండకి నమస్కారం, అస్తమిస్తున్నటువంటి పశ్చిమాద్రికి నమస్కారం, ఇది ఎలా సరిపడుతుంది అంటే ఇది ఒక చిత్రమైన విషయం. ఇందులో భగవంతుని యొక్క కరుణని రుచి చూడమంటున్నారు. ఇది ఎలా ఉంటుంది అంటే దీన్ని బహుభంగిమల అనుభవించారు పెద్దలు. ఒకలా కాదు, ఎన్ని రకాలుగా అనుభవించారంటే మహాభారతంలో తిక్కనామాచ్యుల వారైతే ఒక విచిత్రమైన ప్రయోగమే చేశారు. పగలంతా ధనార్జన కోసమని ఊరిలోకి ప్రవేశించి అనేక రకములైనటువంటి క్లేశములతో అలిసిపోయినటువంటి భర్త సాయంకాలం ఇంటికి వచ్చేసరికి భర్తని సంతోషపెట్టడం కోసమని స్నానం ఆచరించి అన్ని ఆభరణములను అలంకరించుకుని భర్త కనపడగానే అనురాగరంజితములైనటువంటి ఎర్రని బుగ్గలతో భార్య ఎదురొస్తే ఎలా ఉంటుందో అలా పశ్చిమ కన్య సూర్యభగవానుడు వచ్చేసరికి ఆయనకి స్వాగతం చెప్పగా ఆవిడ బుగ్గల యొక్క ఎరుపుతనం ఆకాశం మీద ప్రసరిస్తే అది అసుర సంధ్య వేళయ్యి ఆ ఉత్తర సంధ్యలో ఆవిడ యొక్క బుగ్గల ఎర్రని కాంతులు ఆకాశం మీద పడ్డాయన్నారు తిక్కన. ఇక్కడ వాల్మీకి మహర్షి అంటారు, నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః.
పూర్వాయ గిరయే అండంలో ఎందుకు నమస్కారం అంటే, నిజంగా రెండు కొండలు ఉంటాయి, ఈ కొండ మీద కొంచెం ఉదయిస్తాడు, ఆ కొండ మీద అస్తమిస్తాడని కాదు. భగవానుడు ఎన్నడూ సూర్యోదయ సూర్యాస్తమయాలు లేవు. కానీ అసలు ఆ ఉదయం అనేటటువంటిది కనపడడం ఒక చైతన్యానికి ఆవిర్భావం. ఆ సూర్యోదయం పరమ పవిత్రమైనటువంటి సమయం. ప్రపంచంలో కృతజ్ఞతలలో కృతజ్ఞత ఏమిటో తెలుసా అండి? ఆరోగ్య ప్రదాత అయి మన కర్మాచరణమునందు మనం ప్రారంభించవలసినటువంటి చైతన్యాన్ని, జాగృతిని మనకి ఇచ్చేటటువంటి పరమాత్మ అక్కడ ఎదురుగుండా కనపడుతున్నటువంటి సమయంలో తను తమోగుణ భూయిష్ఠుడై నిద్రపోతున్నాడు. అందుకని పెద్దలు అన్నింటికన్నా క్షమించరాని విషయంగా దేని చెప్తారంటే, పూర్వ సంధ్యలో ఉత్తర సంధ్యలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. మళ్ళీ రెండింటిలో ఒకదాన్ని క్షమించారు కొంచెం. ఎప్పుడైనా అలిసిపోతే పూర్వ సంధ్యలో ఎప్పుడైనా, రోజు అని కాదు, పూర్వ సంధ్యలో నిద్రపోవడాన్ని శాస్త్రం కొంత క్షమించింది. కానీ అసలు అసుర సంధ్య వేళలో నిద్రపోవడం అంతటి పరమ పాపం ఇంకొకటి లేదు. ఉత్తర సంధ్యలో పడమటి సంధ్యలో సూర్యుడు చేరుతుండగా నిద్రపోకూడదు. ఆ సమయంలో ఏ ఇతర రకములైనటువంటి పనులు కూడా నిషిద్ధమే. అసలు ఆ సమయంలో కానీ భార్యాభర్తలు సంగమిస్తే రాక్షస సంతానం కలుగుతుంది. అలాగే పుట్టారు హిరణ్యాక్ష హిరణ్యకశిపుడు వారందరూ కశ్యప ప్రజాపతి భార్య దితికి. అందుకని ఇవన్నీ చూపించారు. సరే, నమ పూర్వాయ గిరయే అంటే ఆ కొండ మీద ఉదయిస్తున్నట్టుగా మనకి కనపడేటట్టుగా చేసినటువంటి ఆ కొండలో మాతృభావన చేసి, అమ్మా మాకు ఇవాళ అదిగో ఆ జాగృత స్వరూపమై, చైతన్య స్వరూపమై, జ్యోతి స్వరూపమై, నక్షత్ర స్వరూపమై, ఆదిత్య స్వరూపమై, ఆరోగ్య స్వరూపమై, కాంతి స్వరూపమై, భాస్కర స్వరూపమై ఆ పరమాత్మ యొక్క ఆవిర్భావాన్ని ఈ కంటితో మేము చూడడానికి అనుమతించాము. కనుక అటువంటి గిరికి నమస్కారం. పశ్చిమే గిరయే నమః. మళ్ళీ ఆయన మధ్యందిన మార్తాండుడై మధ్యాహ్న కాలమునందు చేరిస్తే ఆయన యొక్క వేడిని మేము తట్టుకోలేకపోయాం. మళ్ళీ పిల్లల్ని తల్లి కటాక్షించినట్టు సాయంకాలం అయింది, పిల్లలు సేద తీరుతారయా రా అని ఆ స్వామి యొక్క తేజస్సుని నువ్వు నీలోకి తీసుకున్నావా అన్నట్టుగా పశ్చిమ దిక్కులో ఒరిగిపోతుండగా అడ్డొచ్చినటువంటి ఆ కొండ ఉన్నదే, దానికి నమస్కారం. అంటే ఆఖరికి వాటి ప్రమేయం లేకపోయినా వాటిలో కూడా మాతృత్వాన్ని చూసి, స్వామి పన్నెండు గంటలు నువ్వు కనపడకపోతే, నువ్వు ప్రకాశించకపోతే నాకు బ్రతుకులేదు, పన్నెండు గంటల తర్వాత కూడా నువ్వు ప్రకాశించినా నాకు బ్రతుకులేదు. ఎందుకని పన్నెండు గంటల తర్వాత కూడా సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు అనుకోండి, మనం ఇలా నిలబడాలి. అందుకని ఈ రెండిటిలో నీ కారుణ్యం ఉంది. అందుకని అటువంటి స్వామివి కనుక నమ పూర్వాయ గిరయే పశ్చిమే గిరయే నమః అని ఇలాగే ఈ నమకం అంతా మళ్ళీ అంజలి ఘటిస్తూ ఉంటుంది. ఇందులో ఈ అంజలి ఘటించడంలో స్వామివారి యొక్క దయని రుచి చూస్తూ ఉంటారు. రుచి చూసి నమస్కరించ నమస్కరించకుండా ఉండలేక నమః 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 అన్న మాటని వాడుతూ నమస్కరిస్తుంటారు. అందుకే నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః, నమో జయాయ జయభద్రాయ సారంగాయ నమో నమః. అలా రకరకాలైన పేర్లతో పిలుస్తారు. జయాయ, జయభద్రాయ, సారంగాయ, మళ్ళీ వీటన్నింటికీ వ్యాఖ్యానం నడుస్తూ ఉంటుంది. సారంగుడు అన్న మాట ఎప్పుడు వాడతారో తెలుసా అండి? సారంగుడు అంటే అరనిమిషమునకు రెండు వేల యోజనముల విస్తీర్ణమును వెళ్ళగలిగినటువంటి వాడికి సారంగుడు అయితే ఆయన వెళతారు అంత వేగంతో. ఆయన అలా వెళ్ళకపోతే ఈ భువన భాండములకన్నింటికీ కాంతి ప్రసరణం దక్కదు. అందుకని స్వామి మా కోసమని అరనిమిషమునకు రెండు వేల యోజనముల వేగంతో వెడుతున్నావా, అటువంటి సారంగుడికి నమస్కారం. అలాగే ఆదిత్యాయ, అదితి పుత్రుడవై మమ్మల్ని కాపాడినటువంటి భాస్కరుడివైన నీకు నమస్కారం. కాదు కాదు స్వామి, ఆయనకి కృతజ్ఞఘ్నాయ అని ఒక పేరు. అంటే ముఖ్యమైన నామాలు మాత్రమే స్పృశిస్తున్నారు. కృతజ్ఞఘ్నాయ అంటే ఏది కృతజ్ఞత? ఇంతటి తేజోమూర్తి అయి మన బతుకులకు కారణమైనటువంటి స్వామి పట్ల నమస్కారము చెయ్యాలనేటటువంటి కృతజ్ఞతాభావమును కూడా కలిగి ఉండకపోవడమే కృతజ్ఞత. అటువంటి కృతజ్ఞుల్ని ఆయన శిక్షిస్తాట. కృతజ్ఞఘ్నాయ ఒక అర్థం. ఎలా శిక్షిస్తాట? సంసారమునందు ప్రవర్తింపజేస్తాట. వాడికి భగవంతుడు ఒకడు ఉన్నాడని జ్ఞాపకం ఉండదు, ఎప్పుడూ సంసారంలోనే ఉంటుంటాడు. నా భార్య, నా పిల్లలు, నా సంసారం, నా భార్య, నా పిల్లలు, నా సంసారం అని అందులో పడుంటాడు. పేడలో పడినటువంటి పురుగులా సంసారములో పడి సంసారమునందు మగ్గుని సంసారమునందు ప్రాణం విడిచిపెట్టి మళ్ళీ సంసారములకు తగిన ఉపాధిని ఎన్నుకుని వెళ్ళిపోతుంటాడు. అందుకని కృతజ్ఞఘ్నాయ కాదుట. అటువంటి కృతజ్ఞత కలిగినటువంటి వాడికి కూడా ఘ్న, ఆ కృతజ్ఞతని పోగొడతాట. ఒకటికి పది మార్లు. ఎందుచేత అంటే ఎక్కడైనా సరే దుర్మార్గుడైన కుమారుడు ఉంటాడు, కానీ దుర్మార్గురాలైన తల్లి ఉండదు. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి. స్వామివారి యొక్క స్వరూపం కూడా అటువంటిది. ఎందుకంటే స్వామివారు అని నేను అన్నప్పుడు, సూర్యనారాయణమూర్తి అన్నప్పుడు అది కేవలం పుంవాచకమే కాదు. అందుకే ఎక్కడ నామాలు చెప్పినా అందులో పుంవాచకం ఉంటుంది, స్త్రీవాచకం ఉంటుంది, నపుంసక వాచకం ఉంటుంది. ఆయన స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక కర్మ గుణ భేద సరస ప్రకాశి కాక వెనుక నన్నియు తానరు విభుతలంతో అంటారు. అదిగో పోతనగారు అన్నట్టుగా ఆ స్వరూపం అటువంటి స్వరూపం. అందుకని ఆయన ఎవరు కృతజ్ఞులై ప్రవర్తిస్తున్నారో అటువంటి వారికి కూడా ఉపకారము చేసి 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 అయ్యో ఇటువంటి స్వామికి నమస్కారం చేయకపోవడమా అని వాడిలో ఉన్నటువంటి కృతజ్ఞత లక్షణాన్ని పోగొట్టేస్తారు. ఒకనాడు ఎన్నడూ భగవంతుడికి నమస్కారం చెయ్యనటువంటి వాడు కూడా నమస్కారం చేస్తున్నాడు అంటే అందులో గొప్పతనం వాడిది కాదు. అటువంటి కృతజ్ఞతాభావాన్ని విరిచి ఆయనకి నమస్కారం అంటూ ఒకటి చెయ్యాలన్న జ్ఞానాన్ని కల్పించిన వాడు కూడా ఆయనే. అందుకని కృతజ్ఞజ్ఞాయ దేవాయ, జ్యోతిర్గణానాం పతయే, ఆయన నక్షత్రానాం నక్షత్రములు కనపడాలన్నా, సమస్తమైనటువంటి ఇతర భువనములు కనపడాలన్నా మనకి ఎందుకని సూర్యాస్తమయమైతే తప్ప ఆకాశంలో నక్షత్రాలు కనపడవు. నక్షత్రాలు కనపడాలంటే సూర్యాస్తమయం అవ్వాలి. అందుకని నక్షత్ర దర్శనం అయ్యేటట్టుగా చేసినటువంటి వాడు కూడా సూర్యనారాయణమూర్తి. ఇటువంటి స్వామి నీకు నమస్కారం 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 అని నమస్కారాన్ని ప్రకటిస్తే, ఈ స్తోత్రాన్ని మూడు మాటలు చెప్తే త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాధాయ వీర్యవాన్, ఆయన వెంటనే తేజస్సుని పుంజుకున్నటువంటి వాడై ఆ రామచంద్రమూర్తి మూడు మాటలు ఆదిత్య హృదయాన్ని చెప్పి చేతిలోకి ధనస్సుని పుచ్చుకున్నారు. పుచ్చుకోగానే ఏమి జరిగిందయ్యా అన్నారు. ఈ స్తోత్రం చెప్పి అగస్త్య మహర్షి అక్కడ నిలబడకుండా వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోయారు. రావణవధ అయిందో లేదో ఆయన చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే ఇది జరగాలన్న కోరిక జ్ఞానికి ఉండదు. జరగాలో జరగదో నిర్ణయించవలసిన వాడు వేరున్నారు, వాళ్ళు సుఖదుఖములకు అతీతులు కనుక వాడు వీతరాగుడై ఉంటాడు, వారికి రాగం ఉండదు. అందుకని అగస్త్య మహర్షి వెళ్ళిపోయారు. కానీ ఈ మూడు మాటలు ఆదిత్య హృదయం చెప్పేసరికి సరే దీనికి మళ్ళీ ఫలస్థుతి చెప్పారు చాలా. ఇది చెప్తే ఏమవుతుంది అంటే, ఇది చెప్తే కాంతారేషు భయేషు చ అని ఎక్కడైనా సరే అడవిలోనైనా సరే నువ్వు ఎక్కడ చెప్పినా నీ భయం పోతుంది, నీకు సమస్త కోరికలు తీరుతా. అసలు మొదటే మొదలు పెట్టారు కదా సర్వమంగళ మాంగళ్యం అని. అందుకని ఇదిగో దీనివల్ల ఇన్ని ఫలితాలు వస్తాయి అని చెప్పి చిట్ట చివర ఏం జరిగింది అన్నదాన్ని మాత్రం వాల్మీకి మహర్షి బహు హృదయంగా ఒక మాట చెప్పారు. రావణ వధతో పూర్తి చేయలేదు ఆదిత్య హృదయాన్ని. ఇది చేసి రావణాసురుణ్ణి రాముడు చంపేశాడు అని అనలేదు. అదరవర విధి నిరీక్షరామం అని ఈ స్తోత్రం చెప్పగానేట జ్యోతిర్మండలంలో సూర్యమండలాంతర్గతుడైనటువంటి నారాయణమూర్తి అపారమైనటువంటి ఆనందాన్ని పొందారు. ఆనందాన్ని పొంది ఒక్కసారి ఆ దేవతాగణముల మధ్యలోంచి ఆవిర్భవించారు. ఆవిర్భవించి మాట్లాడారట రాముడితోటి, రామా త్వరపడు. ఎవరు త్వరపడాలి? కాలం ఎప్పుడూ ఒకలాగే వెడుతుంటుంది. చెయ్యవలసినటువంటి పనిని జ్ఞాపకానికి తెచ్చుకో. జ్ఞాపకానికి తెచ్చుకుని దుర్నిరీక్షుడవై నీ వీర్య పరాక్రమములను పుంజుకుని రావణాసురుణ్ణి వధించు అని చెప్పి స్వామి మళ్ళీ తన జ్యోతిర్మండలంలోకి వెళ్ళిపోయారట. అంతే, ఆ మాట చెప్పారు, అంతే అయిపోయింది, సంహరింపబడ్డాడు. మీకు కురుక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినా ఇలాగే చెప్తారు. ఆదిత్య హృదయం రామరావణ యుద్ధంలో చెప్పినా వాల్మీకి మహర్షి ఇలాగే చెప్తారు. ఏంటి చిత్రం అంటే ఆయన యుద్ధం చేయి యుద్ధం చేయి యుద్ధం చేయి అని చెప్పారు తప్ప నువ్వు యుద్ధం చేయవా నేను చంపేస్తాను చూడు అందరినీ నేను ఆయన ఏం చంపేయలేదు. ముందు తను చెయ్యవలసినటువంటి కర్తవ్యము పట్ల తను నిబద్ధతని పెంచుకోవాలి, దాన్ని చూపిస్తుంది. అందుకని యుద్ధ భూమిలో నించున్నాడు. ఆనాడు నించున్న రాముడే కాదు, ఈనాడు నించున్న మనం కూడా యుద్ధ భూమిలోనే నించున్నాం. ఎందుకని అంతర్గత శత్రువుల దగ్గర నుంచి అందరూ చుట్టుముట్టి ఉన్నారు. ఇప్పుడు మనకి కావలసింది భగవాన్ని రక్షణ కావాలి. అదిగో ఆ రక్షణని మీకు ఇన్స్టెంట్ గా ఆరు నిమిషాల్లో ఇచ్చేయగలిగిన స్తోత్రం ఆదిత్య హృదయం. ఈ ఆదిత్య హృదయానికి ఉన్న గొప్పతనం మీకు ముందే చెప్పాను. ఉదయం చెప్పండి, మధ్యాహ్నం చెప్పండి, సాయంకాలం చెప్పండి, ఎప్పుడు చెప్పినా ఆదిత్య హృదయం చెప్పేయచ్చు. కానీ అప్పుడే ఉదయించినటువంటి బంగారు కాంతులతో కూడినటువంటి సూర్యబింబాన్ని మాత్రం లోపల దర్శనం చెయ్యాలి. దర్శనం చేస్తూ ఆదిత్య హృదయాన్ని చెప్పేస్తే దాని ఫలితం అలా ఉంటుంది. అంటే భగవానుడు నీ శత్రువుల్ని సంహరించగలిగినటువంటి శక్తిని నీకు కటాక్షిస్తాడు అంతే. ఆ తర్వాత ఇంకా రాముడు రావణాసురుడిని సంహరించాడు అన్నాడు. కాబట్టి ఆ ఆదిత్య హృదయ స్తోత్రం చెప్పడంలో అంత అందాన్ని మహర్షి పాటించారు. కానీ సమయాభావం రీత్యా దాని లోపల ఉండేటటువంటి విశేషాన్ని మాత్రమే మీకు అందించాను తప్ప యథార్థమునకు నేను ప్రతినామమునకు వ్యాఖ్యానాన్ని మాత్రం చేయలేదు. ఎందుచేత అంటే అలా చెయ్యాలి అంటే దానికి చాలా సమయం కావాల్సి ఉంటుంది. ఇప్పుడు అంత సమయం లేదు కనుక, కానీ ఇక్కడ సూర్యనారాయణమూర్తి ప్రతిష్ఠ అవుతోంది కనుక ఆ ఆదిత్య హృదయం లోపల ఉండేటటువంటి అందాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేశాను. అది ఒకటి అర్థమైందా చాలు, ముప్పై ఒక్క శ్లోకాలు చదువుకుంటే. అయితే మీకు ఈ విషయంలో ఒక్క విషయాన్ని చెప్పకపోతే నేను అపచారం చేసిన వాడిని అవుతాను. మా గురువు గారు నాకు ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తూ నాకు ఒక మాట చెప్పారు. కోటేశ్వరరావు, ఒకనాడు ఒక వ్యక్తికి గుండెపోటు వచ్చిందయా, ఆ వ్యక్తి బ్రతుకుతాడా బ్రతకడా అని అనుమానం వచ్చింది. వస్తే నాకు ఆదిత్య హృదయం పట్ల నిబద్ధత ఉంది, మహర్షులు చెప్పినటువంటి వాక్యములు అబద్ధములు కావు, ఇతను వారం రోజులు పరిశీలనలో ఉండాలి, వారం రోజుల తర్వాత ఏ విషయం చెప్పగలమని చెప్పారు. వాళ్ళ నాన్నగారు కూడా నిబద్ధత ఉన్నవారు. నా దగ్గరికి వచ్చారు. వస్తే నేను ఒకనాడు సూర్యబింబం ఉదయిస్తుండగా ఆయన కిరణములలో ఉండేటటువంటి శక్తిని ఆదిత్య హృదయాన్ని చదువుతూ పదకొండు మార్లు చదివి ఆవాహన చేసి దాన్ని పాయసంలోకి ప్రవేశపెట్టి, ప్రవేశపెట్టడం అంటే కిరణములను ఎదురుగుండా పాయసాన్నాన్ని పెట్టారు. పెట్టి పదకొండు మార్లు నిబద్ధతతో ఈ ఆదిత్య హృదయం చెప్పి ఈ ప్రసాదం పట్టుకెళ్ళి ఆ పిల్లవాడికి తినిపించారు. ఏడు రోజులు పోయిన తరువాత పరీక్ష చేసిన డాక్టర్లు ఇతనికి హార్ట్ అటాక్ వచ్చింది అని రిపోర్ట్ను బట్టి నమ్ముతున్నాను తప్ప ఇతనికి హార్ట్ అటాక్ ఉన్నది అని చెప్పడానికి నాకు ఆధారం దొరకలేదని చెప్పారయ్యా. ఇది యథార్థం, యథార్థం. ఇది నేను అనుభవించాను ఒకనాడు. మా గురువు గారు నాకు ఉపదేశం చెయ్యడానికి రోజున ముందు రోజున నాకు ఎందుకో పీడ ప్రసుతు, నా గ్రహరీత్యా కూడా ఒక భయంకరమైనటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోవలసినటువంటి విధానంలో గ్రహములు సంచరిస్తున్నాయి. దుర్గాదేవి దర్శనం, దుర్గా సూక్తం చదువుకుని ప్రతిరోజు పూజ ఇలా చేసుకుని తస్మాత్ జాగ్రత్త అని ఒక ప్రమాద సూచన పడింది. ఎందుకైనా మంచిది అనిపించి భగవానుడి కన్నా రక్షించగలిగిన వాడెవరు అని మా గురువు గారితో చెప్పాను విషయం. ఉత్తర క్షణం రేపే నీ ఇంటికి వస్తున్నాను, రేపు శిష్యుణ్ణి గురువులు అలా రక్షించుకుంటారు, ఇది వాళ్ళ కటాక్షం అంటే.
ఇది నేను సభాముఖంగా అసలు చెప్పకూడదు, కానీ ఆదిత్య హృదయం గొప్పతనం చెప్పడానికి చెప్తున్నాను. మహానుభావుడు తెల్లవారుజామున మూడు గంటలకి స్నానం చేసి మా ఇంటికి వచ్చేసారు. వచ్చేసి అక్కడే కూర్చొని సంధ్యావందనం చేసేసాం ఇద్దరం. చేసేసి కోటేశ్వరరావు మీకు ఉపదేశం చేస్తున్నాను, సూర్యోదయం జరుగుతుండగా తీసుకో ఉపదేశం అని ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేశారు. చేసి ఇప్పుడు చెప్పు, ఇద్దరం కలిపి చెప్తాం పదకొండు ఆవృత్తుల్ని. పాయసాన్నాన్ని నా భార్య అక్కడ తయారు చేస్తుండగా ఈ ఆదిత్య హృదయం ఆవృత్తులు జరుగుతూ దాన్ని సూర్యకిరణములలోకి మళ్ళీ ఆ శక్తిని తీసుకుని ఆ ప్రసాదం తినిపించారు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఆ రోజున హఠాత్తుగా ఒక ఆటో వచ్చి నా స్కూటర్ని కొట్టేసింది. In spite of the care that has been taken. అంటే ఏదో ప్రమాదం పూచి ఉంది, ఏదో జరగాలి అని. అది నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అంటారు. జరగవలసినటువంటి కీడుని చాలా తక్కువలోకి తీసేస్తాడు పరమాత్మ. అంతే, దాంతో సమసిపోయింది. నేను తినవలసిన దెబ్బలు నా స్కూటర్ మీద మచ్చలుగా పడిపోయి ఉండిపోయింది. స్కూటర్ కూడా ఆపవలసిన అవసరమే లేదు, వెళ్ళిపోయి నాకు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఉత్తర క్షణం నా మనసులో నీ పీడ తొలగిపోయింది అన్న భావన వచ్చి మళ్ళీ ఆనందాన్ని పొందేసింది. ఇది ఆదిత్య హృదయానికి ఉన్నటువంటి శక్తికి నిదర్శనం. అంత శక్తివంతం ఆ స్తోత్రం. అది ఒక్కొక్క నామంలో మహర్షులు వాళ్ళకేం స్వార్థం లేదండి. మహర్షులు చెప్పడంలో వాళ్ళు ఏం రూపాయి కావాలాయో రెండు రూపాయలు కోరుకుని చెప్పుకున్న వాళ్ళు కాదు వాల్మీకి, కోరుకుని చెప్పుకున్న వాళ్ళు కాదు వ్యాసుడు. ఇది మా జాతికి నేను అందించకపోతే వాళ్ళు ఎలా బతికి బాగుపడతారని చెప్పారు. మన కోసం పిల్లల కోసం తండ్రి తాపత్రయపడ్డట్టు తాపత్రయపడి అందించారు. అంత గొప్ప ఆదిత్య హృదయం ఆనాటి నుంచి ప్రతిరోజు సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయం చదవడం నాకు అలవాటు. ఈ ఆదిత్య హృదయం ఎంత చిత్రం అంటే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చి మాఘమాసం రాగానే ఇక్కడ ప్రతిష్టలకి అసలు నేనెందుకు ప్రతిష్ట కనుక్కుంటూ ఉండగా సరే మా భాస్కరరావు గారు నువ్వు చేయవలసిందే అన్నారు. భగవత్ శాసనం అనుకుని అయ్యప్ప స్వామి ప్రతిష్టకు అంగీకరించారు. అకస్మాత్తుగా వచ్చన్నారు, గురుగారు రెండు రోజులు ఆదిత్య హృదయం చెప్పండి అన్నారు. రెండు రోజుల్లో ఆదిత్య హృదయం ఏమిటండి అనుకున్నాను ముందు, కానీ ఇది భగవంతుని యొక్క శాసనం. కృతఘ్నఘ్నాయ దేవాయ, నిన్ను బ్రతికించాను, నీకు దీని మీద ఎంత నిబద్ధత ఉందో చూస్తాను. రెండు రోజుల్లో చెప్పలేనంటావా? అందులో ఉన్నటువంటి కేవల సారం చెప్పుకుని కృతజ్ఞతని అంగీకరిస్తావా అని పరమాత్మ నన్ను నిలదీశారనుకున్నాను. తప్పకుండా చెప్తానండి, ఎంత నడిస్తే అంత తప్పకుండా అందులో ఉన్న ప్రధానమైన సారాన్ని అందించే ప్రయత్నం చేస్తానన్నాను. చిత్రం రేపటి రోజున పాండురంగడి గురించి అయ్యప్ప గురించి కూడా చెప్పండి అన్నారు. ఇప్పుడు ఏమైంది, రెండు రోజులు మరి కొంచెం తగ్గింది. అయితేనే నాకు ఒక గొప్ప తృప్తి ఉంది. ఆదిత్య హృదయంలో ప్రతిపాదింపబడిన హృదయాన్ని వాల్మీకి ఆరు నిమిషాల్లో అందించాడు. ఆరు నిమిషాల స్తోత్రంలో ఆ హృదయం అందుకోగలిగితే నేను స్వామి పట్ల కృతజ్ఞుడను కాలేదు అని ఒక నమ్మకం నాకు ఉంది. అందుకని అటువంటి పరమ పవిత్రమైన స్తోత్రం కనుక మీరు కూడా సాధ్యమైతే ఉపదేశం పొందండి ఎవరి దగ్గరైనా, పెద్దల దగ్గర.
లేనివారు చదువుకోకూడదని నిషేధం ఉన్నట్టుగా ఎక్కడా రాయలేదు, కానీ ఉపదేశం పొందితే మంచిది అన్నారు పెద్దలు. నేను ఎవరైనా మీకు సానుకూల్యత కలిగినటువంటి పెద్దలు లభిస్తే ఆదిత్య హృదయాన్ని ఉపదేశం పొంది చదువుకోండి, మరింత మంచిది. లేదా కనీసం చదువుకోండి, చాలా మంచిది అని మీకు నేను చెప్పడానికి తగినవాడను అని అనుకుంటే ఈ సలహా స్వీకరించండి, అహంకారంతో మాత్రం నేను ఈ మాట చెప్పను అని విజ్ఞాపన చేసుకుంటూ దీని తరువాత నాలుగు మాటలు పాండురంగడి గురించి విజ్ఞాపన చేసి తదనంతరం అయ్యప్ప స్వామి వారి గురించి విజ్ఞాపన చేస్తాను.